మనిషి ఎంత మృగమవుతున్నాడు? కామపిచ్చిలో కన్ను మిన్ను కానడం లేదు. సమాజం ఎటువైపు వెళుతోంది? మన చుట్టూనే మన పక్కనే కామాంధులు ఉన్నారని గుర్తించేదెలా? చిన్నపిల్లలపై లైంగిక దాడి చేయాలని ముసలవాడికి ఎందుకు అనిపిస్తోంది? పిల్లలంటే దేవుళ్ళు, వారిని ముద్దు చేయాలి, వారితో బంగారు క్షణాలను ఆనందమయంగా గడపాలి, వారి ఆలనా పాలన చూడాలి. వారికి లోకం పోకడ తెలియదు, సమాజంలోని చెడు అర్థం కాదు. అయినా నీచులు మారడం లేదు. ఇటు పోలీసులు సైతం కొన్నిసార్లు చిన్న ఘటన అనుకుని కౌన్సిలింగ్ ఇచ్చో హెచ్చరించో పంపేస్తున్నారు. కానీ ఆ తర్వాత అవే పెద్ద నేరాలుగా మారుతున్నాయి. పోలీసులు కూడా ఓ విషయం తెలుసుకోవాలి. ఒకసారి స్టేషన్ మెట్లు ఎక్కారంటే ఆ ఫిర్యాదును సీరియస్ గా తీసుకోవాల్సిందే. ఎవరో ఒత్తిడికి తలగ్గో లేదంటే మరో కారణంతోనో క్షమించి వదిలేయొద్దు. తమ స్టేషన్కు వచ్చారంటే కేసు నమోదు చేయాల్సిందే. లేదంటే అన్నమయ్య జిల్లాలో జరిగిన ఘటన రిపీట్ అవుతుంది. ఏ తండ్రి మాత్రం తన బంగారు తల్లిపై లైంగిక దాడి జరిగిందంటే ఊరుకుంటాడు? పోలీసులే న్యాయం చేయలేదని తల్లడిల్లిపోయాడు. తన కూతురు అమ్మ తాత నా బట్టలు విప్పేశాడు, మూత్రం పోసే చోట పట్టుకున్నాడని చెబితే ఎవరు మాత్రం తట్టుకోగలరు? ఎక్కడో Kuwait లో ఉన్న తండ్రి నిత్యం తన కూతురు గురించి ఆలోచించేవాడు. ఆ కూతురి కోసమే అక్కడికి వెళ్ళాడు. నిద్ర లేక పని చేయలేక చివరకు తాను Kuwait నుంచి తన బిడ్డపై చేయి వేసిన వాడిని తెగ నరికాడు. తన బిడ్డపై చేయి వేసిన వాడికి బేడీలు కాదు, చంపితేనే బుద్ధొస్తుందని తనకు తానుగా న్యాయం చేసుకున్నాడు. ఈ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం కొత్త మంగంపేటలో 59 ఏళ్ల గుట్ట ఆంజనేయులు దారుణ హత్యకు గురయ్యాడు. ఇతను పాక్షిక వికలాంగుడు. పోలీసులు అనుమానాస్పద కేసుగా నమోదు చేసి విచారణ చేస్తున్నారు. కానీ సడన్ గా తానే చంపానని ఏకంగా Kuwait నుంచి వీడియోలు విడుదల చేశాడు హంతకుడు Anjaneya Prasad. ఎందుకు చేశానంటే నా బిడ్డపై అత్యాచార యత్నం చేయబోయాడు, శరీరం మొత్తం అసభ్యంగా తాకి వేధించాడు, 12 ఏళ్ల నా బంగారు తల్లికి జీవితాంతం మానసిక వేదన మిగిల్చాడు, అందుకే చంపానని వీడియోలో చెప్పాడు. అంతేకాదు, సాక్ష్యంగా తన కూతురు తల్లికి చెప్పిన మాటలు కూడా సోషల్ మీడియాలో పెట్టాడు. ఆ బంగారు తల్లి అమాయకపు మాటలు వింటుంటే అందరికీ కన్నీళ్లొస్తున్నాయి. ఈ నీచ సమాజంలోని రాక్షసులు ఎలా ఉన్నారో అర్థమవుతోంది. కొత్త మంగంపేటకు చెందిన Anjaneya Prasad, చంద్రకళ దంపతులు బతుకు తెరువు కోసం Kuwait వెళ్లారు. వారి ముద్దుల కూతురును ఊళ్ళో ఉంటున్న చెల్లెలు లక్ష్మి, వెంకటరమణ దంపతుల దగ్గర ఉంచారు. వాస్తవానికి హాస్టల్లో ఉంటున్న 12 ఏళ్ల చిన్నారి. కానీ సెలవులు వచ్చినప్పుడు తన పిన్ని లక్ష్మి ఇంటికి వచ్చి ఉంటుంది. తండ్రి Anjaneya Prasad, భార్య చంద్రకళలు తమ కూతురుకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని ఎడారి దేశంలో పడరాని కష్టాలు పడుతూ రూపాయి రూపాయి పోగేసుకుంటున్నారు. అయితే చంద్రకళ చెల్లెలు లక్ష్మి ఇంట్లో ఆమె మామ కూడా ఉంటున్నాడు. అతని పేరు కూడా ఆంజనేయులు, వయసు 59 ఏళ్లు. ఆ చిన్నారి అతన్ని తాత అని ముద్దుగా పిలిచేది. కానీ ఆ రాక్షసుడు అందరి ముందు మామూలుగా మనవరాలని మాట్లాడేవాడు. కానీ అతని మనసులో నీచమైన కోరిక ఉంది. ముసలి వయసులో ఇలాంటి దారుణ ఆలోచనలు వచ్చాయంటే ఎంతటి నీచుడు అర్థం చేసుకోవచ్చు. ఆ చిన్నారి తల్లిదండ్రులు దేశం కాని దేశంలో ఉన్నారులే అనుకున్నాడు. తాను ఆ చిన్నారిని ఏం చేసినా అడిగేవారు లేరని భావించాడు ఆ రాక్షసుడు. ఓ రోజున ఇంట్లో ఎవరూ లేని సమయంలో గాఢ నిద్రలో ఉన్న చిన్నారి ఒంటిపై బట్టలు విప్పేశాడు.
సడన్ గా చిన్నారికి మెలకువ రావడంతో ఆమె నోరు మూసి మర్మయవాలను పట్టుకున్నాడు. అసలు మాటల్లో చెప్పలేని రాయలేని పనులు చేశాడు ఈ రాక్షసుడు. ఆ తర్వాత పెనుగులాడి గట్టిగా కేకలు వేయడంతో ఆ నీచుడు లేచాడు. బయట ఎవరికైనా చెబితే చంపుతానన్నాడు. ఆ తర్వాత ఆ చిన్నారి తన పిన్నికి విషయం చెప్పింది. ఆమెమో తన మామను మందలించాల్సింది పోయి ఆ చిన్నారినే భయపెట్టింది. బయటికి ఎవరికి చెప్పొద్దని రకరకాల మాటలు చెప్పింది. ఆమె తన కుటుంబం పరువు పోతుందని తన మామ చేసిన రాక్షస పనిని దాచిపెట్టింది. అయితే ఆ చిన్నారి హాస్టల్కి వెళ్ళిన తర్వాత తన తల్లిదండ్రులకు విషయం చెప్పింది. దీంతో తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. వెంటనే లక్ష్మికి ఫోన్ చేసి నిలదీశారు. ఆమె ఆ మాటలను సరిగ్గా పట్టించుకోలేదు. తమ బాధ, తమ కూతురు పడ్డ మానసిక వేదనను లక్ష్మి అర్థం చేసుకోలేకపోయింది. సరిగ్గా స్పందించకపోవడంతో చంద్రకళ ఆంజనేయ ప్రసాద్కు ఆవేదన కలిగింది. వెంటనే తమకు స్తోమత లేకున్నా కూడా భార్యకు విమాన టికెట్లు బుక్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేసి రమ్మన్నాడు Anjaneya Prasad. దీంతో చంద్రకళ Kuwait నుంచి వచ్చి తన చెల్లెలిని, ఆమె భర్తను, వృద్ధుడిని నిలదీసింది. వాళ్ళు దురుసుగా ప్రవర్తించారు. ఇక చేసేది లేక ఆ నీచుడిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. కానీ పోలీసులు ఆ వృద్ధుడిని, ఆ కుటుంబ సభ్యులను పిలిచి మందలించి పంపించేశారు. మరోసారి ఇలాంటి పనులు చేస్తే జైలుకు పంపుతామని పంపించేశారు. అయితే తాను ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదని Anjaneya Prasad రగిలిపోయాడు. అంతేకాదు, తన చిట్టి తల్లిని ఆ నీచుడు ఏం చేశాడో అడిగి మరీ తల్లి వీడియో రికార్డ్ చేసింది. తాత తన బట్టలు విప్పింది, నోరు మూసింది, శరీరం తడిమింది, మొత్తం చెప్పింది. ఆ వీడియోను Kuwait వెళ్ళాక భర్తకు చూపించి కన్నీటి పర్యంతమైంది చంద్రకళ. ఇక మనం ఇక్కడ ఉండొద్దు, ఏదో ఒక పని చేసుకుని అక్కడే కూతురు దగ్గర ఉందామని ఏడ్చేసింది. తను ప్రాణంగా చూసుకునే బంగారు తల్లిని ఓ నీచుడు ఏం చేశాడో చూసి తట్టుకోలేకపోయాడు Anjaneya Prasad. పోలీసులు కూడా న్యాయం చేయలేకపోయారు. నా బిడ్డకు జరిగిన అన్యాయానికి నేనే న్యాయం చేసుకుంటానని చెప్పాడు. దీంతో డిసెంబర్ 6న Kuwait నుంచి సొంతూరుకొచ్చాడు Anjaneya Prasad. హత్య చేసి Kuwait కు వెళ్లిపోవాలనుకున్నాడు. విమాన టికెట్లు ఎవ్వరికీ తెలియకుండా బుక్ చేసుకున్నాడు. అయితే ఆ వృద్ధుడు ఇంటి ముందు ఆవరణలో నిద్రిస్తాడని తెలుసు. అతని కొడుకు కోడలు ఇంట్లో పడుకుంటారు. దీంతో చంపడం తేలికని ఐరన్ రాడ్ను సిద్ధం చేసుకున్నాడు. ఉదయం 3 గంటల సమయంలో ఎవ్వరూ చూడకుండా ఊరొచ్చి Anjaneya Prasad తన మరదల ఇంట్లోకి వెళ్ళాడు. వృద్ధుడైన ఆంజనేయులు బయట పడుకున్నాడు. గాఢ నిద్రలో ఉన్నాడు. మంచంపై పడుకుంది అతనా కాదా అని కన్ఫర్మ్ చేసుకున్నాడు. జాగ్రత్తగా పరిశీలించాడు. అతనే అని గుర్తించగానే ఒకేసారి గట్టిగా తల మీద ఐరన్ రాడ్తో బాదాడు. అంతే, తల ఛిద్రమైపోయింది. చనిపోయాడని గ్రహించిన Anjaneya Prasad వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఆ తర్వాత ఊరు నుంచి బయటకొచ్చి ఎవరికీ తెలియకుండా Kuwait వెళ్లిపోయాడు. ఇక్కడ Anjaneya Prasad Kuwait నుంచి వచ్చినట్టు, చంపినట్టు, వెళ్లిపోయినట్టు ఎవ్వరికీ తెలియదు. అంత సీక్రెట్ గా ప్లాన్ అమలు చేశాడు. ఈ హత్యపై గ్రామంలో రకరకాల చర్చలు మొదలయ్యాయి. పోలీసులు వృద్ధుడి హత్యను అనుమానాస్పద హత్య కేసుగా విచారణ చేస్తున్నారు. దీంతో మానసిక వేదనతో ఉన్న Anjaneya Prasad తానే చంపానని ఈలోపు వీడియో విడుదల చేశాడు. నా బిడ్డను దారుణంగా లైంగికంగా వేధించాడు. పోలీసులు కూడా న్యాయం చేయలేదు. వారి దగ్గర డబ్బులు తీసుకుని వదిలేశారు. నేనేం చేయాలి? నా బిడ్డపై లైంగిక దాడి చేసిన వాడిని నేను వదిలేయాలా? నా బిడ్డను ఇలా ఎందుకు చేశావంటే సరిగా స్పందించలేదు. నా మరదలు కూడా పట్టించుకోలేదు. నా వాళ్లను నమ్మాను. చివరకు నా చిట్టి తల్లిని ఏం చేశాడో వినమని వీడియో కూడా విడుదల చేశాడు. నాకు న్యాయం జరగలేదు, అందుకే హత్య చేసి న్యాయం చేసుకున్నాను. ఇంతకంటే నా బిడ్డకు నేనేం చేయాలి? నా ఆవేదన ఎవరు అర్థం చేసుకుంటారని కన్నీటి పర్యంతమయ్యాడు Anjaneya Prasad.
అంతేకాదు, ఈ హత్యకు ఎవరూ బాధ్యులు కాదు, నేనే చంపాను, నేనే ఇప్పుడు లొంగిపోతున్నానని పోలీసులకు చెప్పాడు. Anjaneya Prasad యూట్యూబర్ కూడా, లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. వేర్వేరు అంశాలపై వీడియోలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే Kuwait నుంచి వచ్చి ఓబులవారిపల్లెలో పోలీసుల ముందు లొంగిపోయాడు. అయితే చిన్నారి లైంగిక వేధింపుల ఫిర్యాదు వచ్చినా కూడా పోలీసులు పట్టించుకోలేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చిన్నారి స్వయంగా తల్లికి చెప్పిన మాటలు విన్నా కూడా ఎందుకు కేసు పెట్టలేదు? నాడే పోక్సో కేసు పెట్టి జైల్లో పెట్టి ఉంటే ఇప్పుడు Anjaneya Prasad హంతకుడు అయ్యేవాడు కాదనే కామెంట్స్ చేస్తున్నారు ప్రజలు. మరోవైపు ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా వేధిస్తున్నాడని తెలిసినా ప్రివెంటివ్ కస్టడీలోకి నిందితులను తీసుకోవాలి, దారుణాలు జరగకుండా చూడాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కానీ చిన్నారి విషయంలో ఆధారాలున్నా ఎందుకు వదిలేస్తారని విమర్శిస్తున్నారు ప్రజలు. అయితే ఆ చిన్నారి తండ్రి ఆరోపణలో నిజం లేదంటున్నారు ఎస్పీ. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం వల్లే చంపానని చెప్పడం తప్పన్నారు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. తమకు రాతపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వలేదు, చిన్నారి తల్లి కేవలం మామగారిని హెచ్చరించాలని చెప్పారట. నిజంగా రాతపూర్వక ఫిర్యాదు ఇచ్చి ఉంటే కేసు నమోదు చేస్తాం, కానీ ఆమె చేయలేదు, అందుకే పోలీసులు వార్నింగ్ ఇచ్చి పంపించారని చెప్పారు ఆయన. అంతేకాదు, మృతుడు ఆ చిన్నారిని అసభ్యంగా తాకింది కూడా వాస్తవమే. అతను పాక్షిక వికలాంగుడు. హత్య చేసిన తర్వాత నిందితుడు Anjaneya Prasad సానుభూతి కోసం ప్రయత్నిస్తున్నాడని మీడియాకు చెప్పారు ఎస్పీ. అయితే పోక్సో కేసుల్లో తల్లి ఫిర్యాదు చేసినప్పుడు పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. మరి కేవలం చిన్నారి తల్లి చెప్పినట్లు విచారణ చేస్తారా? నిందితుడిని వదిలేస్తారా? ఇలానే చేస్తే మరో నేరం చేయడని గ్యారంటీ ఏంటి? పోలీస్ మెట్లు ఎక్కినప్పుడు నేరం జరిగింది అని గుర్తించినప్పుడు చర్యలు తీసుకోవాలి కదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయితే విచారణ అనంతరం పూర్తి వివరాలు తెలుస్తాయని విచారణ అధికారులు అంటున్నారు. ఈ ఘటనలో పోలీసులకు కూడా క్లియర్ గా అర్థమైంది. ఇక నుంచి ఏ కేసు స్టేషన్కు వచ్చినా సరే మరీ ముఖ్యంగా చిన్నారులు, మహిళలపై లైంగిక దాడి కేసులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి జైలుకు పంపాల్సిందేనని ఉన్నతాధికారులు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఏపీలో వరుస లైంగిక దాడులు, ప్రేమ దాడులు పెరిగిపోయాయి. మరి పోలీసులు కూడా కఠినంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా తన కూతురిపై దాడి చేసిన వాడిని హత్య చేసిన Anjaneya Prasad చర్యపై దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతోంది. కామాంధులకు ఇదే సరైన శిక్ష. మరొకడు చిన్నారులపై చేయి వేయాలంటే ఆ చిన్నారి తండ్రి ముందు గుర్తుకు రావాలి. బిడ్డపై చేయి వేస్తే ఏ తండ్రి ఊరుకోడనే హెచ్చరికలు వెళ్ళాయని కొంతమంది కితాబిస్తున్నారు. అయితే హత్యతో చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని తానేం సాధించాడు? తన కూతురు అతని గురించి ఏమనుకుంటుంది? తన తండ్రి హంతకుడు అనుకుంటోంది. ఈ ఘటనతో ఆ సంఘటన ఆమె మనసులో జీవితాంతం నాటుకుపోతుంది. ఒకవేళ హత్య చేయకుంటే ఆ చిన్నారి మనసు మర్చిపోయేదేమో. పోలీసులకు తానే వచ్చి ఫిర్యాదు చేయడమో, లేదంటే Kuwait నుంచే సీఎంకో లేదా నారా లోకేష్కో పవన్ కళ్యాణ్కో ఫిర్యాదు చేసి ఉన్నా కూడా పోలీసులు చర్యలు తీసుకునేవారు. ఇది దుందుడుకు చర్య. ఇలా హత్యలు చేసుకుంటూ వెళితే సమాజంలో శాంతి ఉండదంటున్నారు పోలీసు ఉన్నతాధికారులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఇతన్ని చంపేదానికి కారణం ఏంటి? మా కూతురు మంచంలో పనుకోండి ఈ మనిషి అన్నమాట. ఈ మనిషి ఏం చేసినాడంటే, మా కూతురు నిద్రమత్తులో ఉంది కదా అని బట్టలు తీసేసి బలాత్కారం చేసి నోరు మూసిపెట్టి బలాత్కారం చేసి, ఒకవేళ అరిస్తే నోరు మూసిపెట్టి ఒకవేళ ఎంత పనైనా చేద్దాము చంపేసే దానికైనా కానీ, అంటే ఆ ఆలోచనతోనే బలాత్కారం చేసి చంపేసేదానికైతే ఈ మనిషి అయితే చూసినాడు. ముందుగానే నా కూతురు నిద్రమత్తులో ఉంది, అందులో మళ్ళీ నోరు మూసిపెట్టేసినాడు, బట్టలు తీసేసినాడు. నోరు మూసిపెట్టే తలకి ఊపిరాడకుండా భయపడిపోయింది అనమాట. ఇంటికి పంపించిన బిడ్డను తీసుకురాపో, మన స్వాధీనంలో పెట్టుకున్నాం, మనం చూసుకున్నాము అనేది. ఆమె నా బిడ్డను నా భార్య చిన్నగా అడగడం వల్ల నా కూతురు చెప్పేసింది, అమ్మా మనము చట్టపరంగా వెళ్దాం, ఓకే, ఓబులు.